హలో యా యా ఇప్పుడు బాగా ఉన్నానన్నాయా అంటే ఇప్పుడు డాక్టర్స్ ఇప్పుడు ఎక్స్ రేస్ అవి తీస్తారంట స్కానింగ్ అవన్నీ అయ్యాక రిపోర్ట్స్ వస్తాయి అదే మనం చూసిన వీడియో చూసిన వెరీ వెరీ సారీ అన్ఫార్చునేట్ ట్రూలీ ట్రూలీ అన్ఫార్చునేట్ ఐ ఆల్సో కండెమ్నేట్ అందరం కూడా మా పార్టీని నుంచి కూడా ఖండించాలి కాకపోతే అదే వద్దాం అనుకున్నాను నేనే దూరంలో ఉన్నాను తమ్ముడు విఆర్ ఆల్ విత్ యూ విఆర్ ఆల్ విత్ యూ ఇన్ ది లాస్ట్ టెన్ ఇయర్స్ గత పది సంవత్సరాలు ఎలాంటి కానీ జరగలేదు జరగడం అనేది నిజంగా కూడా మంచిది కాదు ఓన్లీ థింగ్ ఇస్ ఐ జస్ట్ వాంటెడ్ టు ఎక్స్ప్రెస్ సాలిడారిటీ విఆర్ ఆల్ విత్ యూ విఆర్ ఆల్ విత్ యూ థ్యాంక్స్ ఫర్ యూర్ కన్సర్న్ అన్న థ్యాంక్ యూ సో మచ్ కొద్దిగా మీరు వచ్చిన తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత నేను కలుస్తాను మీరు లేదంటే ఒకవేళ ఆఫ్టర్ ది రిపోర్ట్స్ కమ్ లెట్ మీ నో కృషాంక్ ఉంటాడు ఆఫ్టర్ ది రిపోర్ట్స్ కమ్ లెట్ మీ నో దిస్ ఎనీథింగ్ ఐ నీడ్ టు డూ చెప్పండి హాస్పిటల్ హాస్పిటలైజేషన్ కానీ ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కానీ ఎనీథింగ్ ఈస్ నీడెడ్ షూర్ అన్న ష్యూర్ అన్న థ్యాంక్ యూ చరణ్ థ్యాంక్ యూ అన్న థ్యాంక్స్ ఫర్ యూర్ కన్సర్న్ థ్యాంక్ యూ